హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ కూడా శివరాత్రి పర్వదినం, మహా శివరాత్రి పర్వదినం రాబోతుంది. దానికి సంబంధించి చాలామంది కాలినడకన శ్రీశైలం వెళ్ళే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మన పూర్వకాలంలో ప్రయాణ సాధనాలంటే గుర్రబక్కీలు, ఎద్దుల బళ్ళు, చిన్న చిన్న రవాణా సాధనాలను ఉపయోగించుకొని, అది కూడా ఏంటంటే కొంచెంగా కలిగిన వాళ్ళు దగ్గర ఎక్కువగా ఉండే కాబట్టి ఎవరికి తోచిన ప్రయాణ సాధనాలను వాళ్ళు ఉపయోగించుకొని శ్రీశైల మల్లన్న యాత్ర చేసేవాళ్ళు. అందరూ కూడా శ్రీశైల మల్లన్న దర్శించుకోవటానికి కొన్ని రోజుల ముందే ప్రణాళికలు వేసుకొని గుంపులు గుంపులుగా, ఆ రోజుల్లో ఎలాంటి అంటే వాహనాలు, మోటార్ వాహనాలు లేవు కాబట్టి వాళ్ళు తమ భక్తిని ఆ మల్లన్నని శివరాత్రి రోజు ఎలా అయినా సందర్శించుకోవాలని వారాలు నెలల ముందే రాష్ట్రాలు దాటి ప్రయాణం చేసి మరీ మల్లన్నను దర్శించుకునేవాళ్ళు. కానీ కాలం మారింది. కాలం మారినప్పటికీ కూడా కొంతమంది భక్తులు, మా తాతలు వెళ్ళారు, మా ఫ్రెండ్స్ వెళ్ళారు, మా వాళ్ళు కూడా వెళ్ళారు, యాత్ర చేశారు, మేము కూడా యాత్ర చేయాలి అనే మంచి ఉద్దేశంతో శ్రీశైల మల్లన్న యాత్ర చేపట్టి కాలినడక మార్గాన తమ భక్తి ప్రపత్తులను చాటుకోవటానికి కాలినడకన మీరు శ్రీశైల మల్లన్న యాత్ర చేపడుతున్నారు. బాగానే ఉంది. పూర్వం రోజుల్లో అంటే వాళ్ళకున్న వసతి పట్టి వాళ్ళు కాలినడకన యాత్ర చేశారు. కానీ కాలం మారిందండి, కాలం మారింది. అదేవిధంగా ప్రయాణ సాధనాలు కూడా మారినాయి. ఆ రోజుల్లో ఉన్నంత ఇబ్బందులు ఇప్పుడు లేవు. ప్రతి ఒక్కరికి కూడా వెహికల్స్ వచ్చాయి. అయినప్పటికీ కూడా కొంతమంది మొండిగా అర్ధరాత్రి అపరాత్రి అనకుండా అడవుల్లో పడి, లేకపోతే హైవేల వెంబడి కానీ యాత్ర పేరుతో నడుస్తూ ఉంటారు. మనం మన జీవితాలు మన బంధువులపైన, అదేవిధంగా మన యొక్క భగవంతుడు మనకి ఇచ్చినటువంటి కర్మలపైన ఆధారపడి ఉంటుంది.
కనుక గమనించి మీరు ఎంతో జాగ్రత్తతో, భక్తి అవసరమే, భక్తితో పాటు జాగ్రత్త కూడా చాలా అవసరము. అడవి ప్రాంతాల్లో అయితే మృగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చిన్న పిల్లల్ని కూడా తీసుకొని, చిన్న చిన్న బాబుల్ని తీసుకొని కూడా వెళ్తుంటారు. ఏమో ఏ సమయం ఎలా ఉంటుందో మనం చెప్పలేము. శివుడు సర్వాంతర్యామి, బోళాశంకరుడు. నువ్వు శ్రీశైల మల్లన్నని మీ ఊరి గుళ్ళో చూసి, శ్రీశైల మల్లన్నని నీ ఇంట్లో ఉన్న పూజా మందిరంలో చూసుకొని, నీ ఇంట్లో భక్తి ప్రవత్తులతో శివరాత్రి రోజు జాగారం ఉండి నియమనిష్టలతో ఆ స్వామిని, ఆ యొక్క శివుణ్ణి నువ్వు గనక దర్శించుకుంటే, నువ్వు కాశీలో ఉంటే ఎంత తృప్తి పొందుతావో నీ స్వగృహంలో ఉన్నా కూడా అంతే సంతృప్తి పొందుతావు. మీరు ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని మరి ఇప్పుడు యాత్ర చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇవి వెర్రిమర్రికి దారి తీయకూడదు. కోటప్పకొండ తిరునాళ్ళలో హరికథ, బుర్రకథ అనేటి పూర్వపు రోజుల్లో అయితే అలా ఉండేవి. ఇప్పుడు చూస్తే క్యాబరే డ్యాన్స్లు అవి ఇవి అనేసి ఎక్కువ అవుతున్నాయి. దేవుని సన్నిధిలో దేవుడి పాటలు, దేవుడికి సంబంధించిన విలువలు, ఆ పారాయణ శ్రవణము చేయాలి. కానీ దైవ సన్నిధిలో మీరు క్యాబరే డ్యాన్స్లు ఇట్లాంటి వినోదాల గురించి చేసేటప్పుడు ఒక్క భక్తుడు మాట్లాడడు. ఒక గుడి పక్కన మురిక్కాలో పారుతుంటే, గుడి పక్కన మురిక్కాలో పారుతుంది పారకూడదని ఒక్క భక్తుడు మాట్లాడడు. ఏదైనా ఎవరైనా శివలింగాన్ని ఏదన్నా అక్షరం ఏదన్నా తొలి మాట్లాడినా కూడా ఇదేంటి ఇలా మాట్లాడుతున్నానని ఒక్కడు ప్రశ్నించడు. మనకెందుకులే, మన భక్తి మనకు మాత్రమే వరమిస్తే చాలు, మనం నడిచిపోయాం కాబట్టి భగవంతుడు మనకు వరాలు ఇవ్వాలి. నీ పని నువ్వు చేసుకుంటూ భగవంతుడు వారం రోజులు నువ్వు యాత్ర చేయలేకపోయినా ఒక్కరోజు నువ్వు నిద్ర చేస్తే చాలు. శివరాత్రి రోజు ఒక్కరోజు నువ్వు నిద్ర కాచి నీకు తోచిన దాంతో బెల్లు ఫలమో పండో ఫలమో పత్రమో దేంతో దాంతో పరమేశ్వరుని అర్చిస్తే చాలు. ఆయన భక్త సులభుడు. రావణాసురుడికే ఆత్మలింగం ప్రసాదించినవాడు, పరశురాముడికి పరశువును ప్రసాదించినవాడు. ఇలా చెప్పుకుంటే శివుడిచ్చిన వరాలు అన్నీ ఇన్ని కావు. అందరికీ ఆయన సమానంగానే చూస్తాడు. నువ్వు శ్రీశైలం పోయి దండం పెట్టుకున్నా నిన్ను చూస్తాడు. నీ ఇంట్లో ఉండి నువ్వు దండం పెట్టుకున్నా నిన్ను కూడా అదే దీవిస్తాడు. కేవలం ఇక్కడ నీ భక్తిని చూస్తాడు కానీ మీ వ్యాపారాలను ఆపుకొని, అదేవిధంగా మీ ముఖ్యమైన పనులను ఆపుకొని, ఎలా అయినా నేను యాత్ర చేస్తే చాలు, నాకు అన్ని దోషాలు పోతాయి, నా పాపాలన్నీ పోతాయి అనుకోకండి. శివుడిని నమ్ముకుంటే ఎక్కువగా కష్టాలు మాత్రమే ఉంటాయి. ఆ కష్టాల కడలిని దాటి ఒక అడుగు ఈ జన్మలో దాటలేకపోయినా వచ్చే జన్మలో అయినా దాటేసి మన అందును ఉంటాడు. కాబట్టి ఏంటంటే రోడ్లపైన నడిచిపోయేటప్పుడు, అడవుల్లో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ప్రయాణించండి. మీ జాగ్రత్త పైనే మీ కుటుంబ సభ్యుల యొక్క జీవితాలు ఆధారపడి ఉన్నాయి. విలువైన సమయాన్ని మనకి భగవంతుడిచ్చినటువంటి ఈ మానవ జన్మ చాలా విలువైనది, మళ్ళీ మళ్ళీ రాదు. మానవ జన్మ కడుదులభమైనది. ఈ మానవ జన్మలో భగవంతుణ్ణి ఎలా అర్చించాలి, ఎందుకు అర్చించాలి, ఎప్పుడు అర్చించాలి, ఈ అర్చనా పద్ధతులన్నీ కూడా తెలుసుకోండి. గుడ్డిగా కూడా వాళ్ళేదో వెళ్ళారని వీళ్ళేదో వెళ్ళారని మీరు వెళ్ళలేదని బాధపడకాకండి. వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్ళారు, వెళ్ళలేని వాడికి కూడా శివుడు నీ కోసం కాచుకొని ఉంటాడు. ఆ శివయ్యను చూడాలంటే భక్తి అనే మనోనేత్రంతోనే మనం చూడగలము. కాబట్టి మూర్ఖంగా కాళ్ళు నొప్పులున్నా కానీ, లేకపోతే ఇంకా ఏదన్నా శారీరక ఇబ్బందులున్నా కానీ నేను ఎలాగైనా యాత్ర చేయాలని మీరు వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఇబ్బంది పడద్దు. ఈ వీడియో నేను చేస్తున్నాను వృద్ధుల్ని దృష్టిలో పెట్టుకొని, అలాగే వయసు మీద పడిన వాడిని దృష్టిలో పెట్టుకొని. అదేవిధంగా మీరు యాత్ర చేస్తున్నారు, బాగానే ఉంది. యాత్ర చేసే సందర్భంలో ప్రతి ఒక్కడు ఫోనే నొక్కుండా కూర్చుంటాడు, శివనామస్మరణ చేయడు. ఇదేమి విడ్డూరమో నాకేం అర్థం కావట్లే. యాత్ర చేసేది నిన్ను చూసి ఇంకొక 10 మంది భక్తులలో చైతన్యం కలుగుతుందనే ఉద్దేశంతో రప్పించి మీరు ఫోన్లు నొక్కుంటా ఇష్టానుసారంగా మీ ఇష్టం వచ్చింది మాట్లాడుకుంటా ఉంటే మీకోసం శివుడి యొక్క ఆగ్రహం ఎదురు చూస్తూ ఉంటుంది. కాళ్ళల్లో శరీరానికి ఇచ్చిన భక్తి మనసుకు కూడా ఇవ్వండి. మనసుని కూడా ఆ పరమాత్ముని సేవలో ఉంచడానికి ప్రయత్నించడం కాదు, పరమాత్ముని సేవలో పెట్టగలిగితేనే వెళ్ళండి. వెర్రిమర్రి వేషాలు వేసుకుంటూ మీరు ఫోన్లు నొక్కుంటూ మీ వాళ్ళతో ఇక్కడికి వచ్చాము అక్కడికి వచ్చామని చెప్పుకుంటూ దారిని కనిపించిన ప్రతి ఒక్కటి ఫోటో తీసుకుంటూ ఈ వ్యామోహాల్లో పడితే ఈశ్వరానుగ్రహం మీకు ఎప్పటికీ దక్కదు. నిజమైన భక్తుడు ఇంట్లో ఉన్నా ఒకటే, శ్రీశైలంలో ఉన్నా ఒకటే. భక్తిలోని పరమాత్వాన్ని అందరూ గుర్తించి అందరూ కూడా జాగ్రత్తగా మీ మీ గమ్యస్థానాలకు చేరి అందరూ కూడా శివభక్తులు శివస్వాములు అందరూ కూడా మీ మీ గృహాలకు ఆ శివుని యొక్క ఆశీస్సులతో, ఆ మల్లన్న ఆశీస్సులతో ఈ మహాశివరాత్రి రోజు మల్లన్న దర్శనాన్ని అందరూ చేసుకొని మీ గృహాలకు ఆ ఈశ్వరుని దయతో ఆయురారోగ్యాలతో చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, జై హింద్.